గాంధీ జయంతి నాటికి పట్టణాల్లో పేరుకుపోయిన 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను తొలగించే బాధ్యత తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. చెత్తను పునర్వినియోగం చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. A.Pని స్వచ్ఛాంధ్రగా చేయాలని సంకల్పించామన్న సీఎం అందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలన్నారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశం తమ దృష్టిలో ఉందన్న చంద్రబాబు ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు.
ప్రతి నెలా మూడో శనివారం ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కందుకూరులో మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్ను సీఎం చంద్రబాబు ప్రారంభించారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రాష్ట్రంలో పేరుకుపోయిన చెత్తను తిరిగి వినియోగిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం చెత్తపై పన్నుల భారం మోపితే కూటమి ప్రభుత్వం అదే చెత్త నుంచి సంపద సృష్టించే ప్రయత్నం చేస్తోందన్నారు. రాష్ట్రంలో 50% పచ్చదనం పెంచేందుకు చర్యలు చేపట్టామన్నారు. మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోయాయన్న సీఎం ఆడబిడ్డల జోలికి వస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
కందుకూరులో 25 మెట్రిక్ టన్నులు కెపాసిటీతో పొడి చెత్త, తడి చెత్త రెండు కలిపేసేస్తున్నాం. అది ఈ కందుకూరులో ఈరోజు స్టార్ట్ చేయడం ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల చెత్త ఎక్కడా పేరకపోయే పరిస్థితి ఉండదు. ఏ రోజుకు ఆ రోజు చెత్త అంతా కూడా రీసైక్లింగ్ అన్న వెళ్తుంది, లేకపోతే కాంపోస్ట్ అయి ఎరువులు వెళ్ళి పొలానికి అన్న వెళ్తాయి. అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ ప్రభుత్వం నేరస్తుల పట్ల కఠినంగా ఉంటాం, గుండెల్లో రైళ్లు పరిగెత్తించే విధంగా ఉంటాం. ఎవడైనా సరే ఆడబిడ్డల జోలుకొచ్చినా, ఈ గడ్డ పైన నేరాలు చేయాలనుకున్నా అలాంటి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం, ప్రజాహితం కోసం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవడైనా సరే గంజాయి తాగినా, గంజాయి ఉత్పత్తి చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. అదే మరి డ్రగ్స్ కూడా గాంధీ జయంతి రోజున 100కి 100% ఏ టౌన్లో కూడా చెత్త లేకుండా లెగసీ చెత్త తీసే బాధ్యత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి అప్పచెప్పాను.
పేదరిక నిర్మూలన తన జీవిత ఆశయమని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న వారికి అండగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి నెల పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు వివరించారు. గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్లిపోయిందన్న సీఎం వాటిని తీర్చేందుకు ఇబ్బందులు పడుతున్నామన్నారు. రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ 64 లక్షల మందికి పింఛను ఇస్తున్నామన్నారు. సంక్షేమాన్ని మరింత పరుగులు పెట్టించాలనే సంకల్పం ఉన్నా గల్లా పెట్టే సహకరించడం లేదన్నారు. ఇబ్బందులు ఉన్నప్పటికీ అవి తాత్కాలికమేనని, వాటిని అధిగమిస్తామని సీఎం విశ్వాసం వ్యక్తం చేశారు.
8 నెలలుగా ఎప్పుడూ జరగని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను. మొత్తం చేసేయాలని సంకల్పం ఉంది, పరిగెత్తాలని ఉంది, కానీ గల్లా పెట్టి మాత్రం సహకరించడం లేదు.
కానీ పర్వాలేదు, నాకు నమ్మకం ఉంది, ఇది తాత్కాలికమైన ఇబ్బంది. ఆ ఇబ్బందిని అధిగమించే శక్తి నాకుందనేది నా అభిప్రాయం. అందుకే మీరు చూస్తే 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టేయలేదు రోడ్డు మీద. నేను వస్తానే 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క రోడ్లో కూడా గుంతలు లేని రోడ్లుగా తయారు చేశామంటే అది ఈ ప్రభుత్వం యొక్క దృఢ సంకల్పం. జీరో పావర్టీ నా జీవితాశయం. ఎన్టీ రామారావు గారు ఎప్పుడూ చెప్పేవారు, పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది ఎన్టీఆర్ కల. దాన్ని సాధించడానికి నేను మీకు అండగా ఉంటానని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈ సంవత్సరం P4 అనే పాలసీ తీసుకొచ్చి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్తో మీ ఆదాయాన్ని పెంచే విధానానికి, పేదలకు అండగా ఉండే విధానానికి శ్రీకారం చుడుతున్నాం.
ప్రజల నుంచి తీసుకునే ప్రతి వినతికి ప్రభుత్వం జవాబుదారీతనంగా ఉంటుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. మంచి పనులు చేసేవారికి ప్రభుత్వం సహకరిస్తుందని, అదేవిధంగా ఇష్టానుసారం ప్రవర్తించే వారిపై చర్యలుంటాయని హెచ్చరించారు. ఏది ఏమైనప్పటికీ ప్రజాహితమే ప్రభుత్వ విధానమని సీఎం వెల్లడించారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై తగిన సమయంలో నిర్ణయం తీసుకుంటామన్నారు.
ప్రభుత్వం బాగా పనిచేస్తే మీ జీవితాల్లో మార్పు వస్తుంది. ఈరోజు కొన్ని ప్రభుత్వాలు మీరు చూస్తే 20-30 ఏళ్ళు అధికారంలో ఉండి ఊహించని అభివృద్ధి చేసే పరిస్థితికి వచ్చారు. కొన్ని ప్రభుత్వాలు అధికారంలో 5 ఏళ్లుండి 20-30 ఏళ్ళు వెనక్కి నెట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే ప్రజా చైతన్యమే మార్గం అని చెప్పి తెలియజేసుకుంటూ, జిల్లా విషయం కూడా నా దృష్టిలో ఉంది, వీలైన తొందరలో నిర్ణయం చేస్తాం. అంటే రాష్ట్రంలో ఇంకా కొన్ని రిక్వెస్ట్లు ఉన్నాయి, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కందుకూరులో మీరు అడిగిన సమస్య సబబైన సమస్య, ఏం చేయాలో తొందరలో నిర్ణయం చేస్తాం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న స్వచ్ఛంద సంస్థలను, సర్పంచ్లను, విద్యార్థులను సీఎం అభినందించారు. వారికి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వర్క్ ఫ్రం హోం చేస్తున్న ఉద్యోగులతో ముఖాముఖి నిర్వహించారు. వారి వినతులను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు.